దేవుని యందు నమ్మిక ఉంచు వారిని ఆయన వర్ధిల్ల చేసేవాడుగా. ఇప్పుడు వర్ధిల్ల చేస్తాడు, ఇప్పుడు వర్ధిల్ల చేస్తాడు. ప్రభుత్వాలు ఏవైనా, ప్రభుత్వాలు ఏవైనప్పటికీ, ఈ రోజున పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ ప్రభు యందు నమ్మిక ఉంచు వారిని దేవుడు ఏం చేస్తాడో తెలుసా? వర్ధిల్ల చేసేవాడగా ఉంటాడు, వర్ధిల్ల చేసేవాడుగా ఉంటాడు. అయ్యా, ఈ ప్రభుత్వంలో మేము వర్ధిల్లం, ఈ పరిస్థితుల మధ్యన మేము వర్ధిల్లం, ఇదిగో ఈ పోరాటాల మధ్యన మేము వర్ధిల్లలేం అని నీవు అనుకోవచ్చు, నీవు అనుకోవచ్చు. ఈ పరిస్థితుల మధ్యన మేము వర్ధిల్లలేం, ఈ ప్రభుత్వం వస్తే మా యొక్క అభివృద్ధిని ఆపేస్తారు, నిలిపివేస్తారు, మాకు సహకారులుగా ఉండరు, మా జీవితంలో మేము వర్ధిల్లము అని మీరు అనుకోవచ్చా? ప్రభుత్వాలు ఏవైనా, చెప్పండి, ప్రభుత్వాలు ఏవైనా, పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా, పోరాటాల మధ్యన నీ జీవితం ఉన్నా, నా ప్రభు పట్ల నీవు నమ్మిక ఉంచితే ఆయన నిన్ను వర్ధిల్ల చేస్తాడు.